శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అధ్యాయం పదకొండు. సుబ్బయ్య శ్రేష్ఠి చింతామణి బిల్వమంగళుల వృత్తాంతం. దత్తారాధన వలన కలిగిన సకల దేవతారాధన ఫలము, శ్రీపాదుల జన్మము అత్యద్భుత జ్యోతిర్మయము. శ్రీ సుబ్బయ్య శ్రేష్ఠి ఆ మర్నాడు ఈ విధంగా సెలవిచ్చెను. శ్రీ దత్తప్రభువు సర్వదేవతా స్వరూపులు. దత్తారాధనము చేసిన సకల దేవతారాధన చేసిన ఫలితము లభించును. సర్వదేవతలలోనూ అంతర్లీనముగా శ్రీ దత్తులే ఉన్నారు. శ్రీ సుమతీమాత అనసూయాతత్వమునందలి పరమశివుని శనిప్రదోష సమయమున ఆరాధించెడివారు. అందువలన శ్రీ దత్తప్రభువులోని శివతత్వము అనసూయాతత్వమునందు ప్రతిబింబి ప్రతిబింబించి అనసూయామాతతో సమానమైన స్థితి నందున్న సుమతీమాత యొక్క గర్భమునందు శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించినది. ఇది ఒకానొక అద్భుత యోగ ప్రక్రియ. వారు మాతాపితృ సంయోగం వలన కాక యోగనిష్ఠు యోగనిష్ఠులయ్యున్న అప్పలరాజు శర్మ సుమతీమాతల నేత్రముల నుండి యోగజ్యోతులు ప్రభవించి అవి సంయోగము చెంది సుమతీమాత గర్భమునందు నిలిచి నవమాసములు నిండిన తదుపరి కేవలము జ్యోతి స్వరూపముగా మాత్రమే వెలువడినవి. శ్రీపాదులు వస్తుత జ్యోతి స్వరూపులు. వారు మూడవ సంవత్సరం నుండి కొన్ని వింత శక్తులను ప్రకటించసాగిరి. శ్రీపాదుల వారికి ఒక సోదరి జనించినది. ఆమెకు శ్రీ విద్యాధరి అని నామకరణం చేసిరి. శ్రీ విద్యాధరి జనన జననమందిన రోజున బాపనార్యులు దూరపు బంధువు మల్లాది రామకృష్ణావధానులు అను మహాపండితుడు బాపనార్యుల ఇంటికి వచ్చెను. వారికి చంద్రశేఖరుడు అను కుమారుడొకడుండెను. గండికోట వారింట మహాలక్ష్మియే జనించెను. ఆమె మల్లాది వారి కోడలైన బాగుండెనని బంధువుల ముక్త కంఠంతో పలికిరి. శ్రీపాదుల వారు తన సోదరి శ్రీ విద్యాధరి చంద్రశేఖరునికిచ్చి వివాహం చేసిన బాగుండుననిరి. శ్రీపాదుల వారు సిద్ధ సంకల్పులు, వజ్ర సంకల్పులు. వారి వచనానుసారమే తదుపరి కాలమునందు శ్రీ విద్యాధరికిని చంద్రశేఖరావధానులకును రంగరంగ వైభవంగా పీఠికాపురమున వివాహమాయెను. శ్రీ విద్యాధరి తరువాత రాధయను నామే జన్మించినది. ఆమెను విజయవాటికా నివాసులైన విశ్వనాథ మురళీకృష్ణావధానులు అని వారికిచ్చి వివాహం చేసిరి. రాధ తరువాత సురేఖ అను నామే జనించినది. ఆమెను మంగళగిరి నివాసులైన తాడేపల్లి దత్తాత్రేయ అవధానులు అను వారికిచ్చి వివాహం చేసిరి. నాయన శంకరభట్టు, శ్రీపాదుల లీలలు అనూహ్యములు. ఆ లీలను స్మరించు వారికి పాపములు నశించును. గోదావరి మండలమునందు తాటంకపురము అంటే తణుకు అను గ్రామము కలదు. అనేక వాజపేయములను, పౌండరీకములను, మహాయాగములను ఆచరించిన పరమ పవిత్రమైన వంశము ఒకటి కలదు. వారే వాజపేయ యాజుల వారు. పీఠికాపురమునందు పీఠికాపురమునందలి మల్లాది వారికిని వాజపేయ యాజుల వారికిని సన్నిహిత సంబంధములు కలవు. అయితే వాజపేయ యాజుల వారు ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అను సిద్ధాంతమునందు విశ్వాసం కలవారు. వారు వశిష్ఠ శక్తి పరాశర సత్రయా ఋషి ప్రవరాన్విత పరాశరస గోత్ర సంభవులు. వారు ఋగ్వేదులు, మల్లాది వారు యజుర్వేదులు. కర్ణాటక దేశమున ఋగ్వేదము పఠించు బాలకులకు సరియైన బోధకులు కరవాయిరి. ఆ సందర్భమున తాటంకపురమునందున్న వాజపేయ యాజుల మాయణాచార్యుల వారిని వారు ఆహ్వానింప కర్ణాటక దేశమునందున్న హోయసాలకు వారు వలస వెడలిరి. అంతటి నుండి వారిని హోయసాల బ్రాహ్మణులని పిలవసాగిరి. వారు బ్రాహ్మణ వృత్తిని క్షాత్ర వృత్తిని సమానముగా స్వీకరించిరి. సనాతన ధర్మమును సంరక్షించు నిమిత్తము వారు ఎన్నియో పడరాని పాట్లు పడిరి. మాయణాచార్యులకు ఇద్దరు కుమారులు, ఒకరు మాధవాచార్యులు, రెండవ వారు సాయణాచార్యులు. వీరిరువురును ఉద్దండ పండితులే. సాయణాచార్యుల వారు వేదములకు భాష్యమును వ్రాసిరి. మాధవాచార్యులు మహాలక్ష్మి అనుగ్రహమునకై తీవ్ర తపమాచరించిరి. మహాలక్ష్మి ప్రసన్నము కాగా వారు తమకు విశేషమైన లక్ష్మీ కటాక్షము కావలెననిరి. అంతటా శ్రీదేవి, నాయనా, అది నీకు ప్రస్తుత జన్మమున సాధ్యము కాదు అనెను. వారు వెంటనే, అమ్మా, నేను సన్యసించుచున్నాను, నాకు ఇప్పుడు రెండవ జన్మయే కదా అనిరి. శ్రీదేవి అనుగ్రహించెను. వారు లోహమును ముట్టుకన్నా అది బంగారముగా మారుచుండెడిది. వారే విద్యారణ్య మహర్షులు. వారిని శ్రీపాదుల వారు అనుగ్రహించిరి. వారికి మూడవ తరముగా సన్యాసాశ్రమ పరంపరలో శ్రీకృష్ణ సరస్వతిగా జన్మించున్నది వారే. శ్రీపాదులు భవిష్యత్తులో నరసింహ సరస్వతిగా అవతరించినప్పుడు వారికి శ్రీకృష్ణ సరస్వతి సన్యాసాశ్రమ గురువులుగా ఉందురు. వారికి భోగముల యందు కాంక్ష నశింపలేదు కనుక తదుపరి శతాబ్దంలో సాయణాచార్యుల వంశములో గోవింద దీక్షితులుగా జన్మించి తంజావూరు ప్రభువులకు మహామంత్రి అయి రాజర్షిగా వేనోళ్ల కొనియాడబడెదను. ఇది అంతైనూ భవిష్యవాణి. ఇది శ్రీపాదుల వారే స్వయముగా నిర్ణయించిన విధి విధానము. వారు సత్య సంకల్పులు కనుక విధిగా ఈ భవిష్యవాణి జరిగి తీరును. ధ్రువుడే యేసు ప్రభువు. అనేక దేవతారాధనలు చేయునప్పుడు ఆయా దేవతలలో దత్తప్రభువు చైతన్యం ప్రతిబింబించి నూతగా చైతన్యముగా నూతన చైతన్యముగా మార్పు నొంది సాధకుల అభీష్టములను నెరవేర్చును. దత్తప్రభువుని ఆశ్రయించిన ఏ దేవతాంశము వలన ఎంత మేరకు ఏ పని నివర్త నివర్తింప నిర్వర్తింపబడవలెనో దత్తప్రభువే నిర్ణయించి కంటికి రెప్పవలే కాపాడుదు కాపాడును. ధ్రువుడు కఠోర తపమాచరించెను. అతనికి శ్రీ మహావిష్ణువు తన అపారమైన అనంతమైన పితృవాత్సల్యమును పంచి ఇచ్చెను. ఆ ధ్రువుడు కలియుగంలో క్రీస్తు ప్రభువుగా అవతరించినప్పుడు భగవంతుని అపారమైన పితృవాత్సల్యమును అనంత కారుణ్యమును పొందవలసినదిగా తన అనుయాయులకు బోధించెను.
భగవంతుని యొక్క అనంతమైన క్షమాగుణమును, అపారమైన ప్రేమతత్వమును భూమి మీదకి ప్ర ప్రసరింపచేయుటకే క్రీస్తు ప్రభువుని ఆగమనము. శ్రీ దత్తప్రభువు సగుణతత్వమునకు నిర్గుణతత్వమునకు అతీతమును ఆధారమును అయిన పరమతత్వము. అది ఏ చరమతత్వము, అది ఏ ఆదితత్వము, అది ఏ ఆద్యంతరహిత తత్వము. దత్తతత్వమును కేవలము అనుభవపూర్వకముగా తెలుసుకొనవలెనే కానీ అది ఈ విధముగా ఉండునని మనము తర్కబుద్ధితో యోచించుట కేవలము నిష్ఫలము. ఒక పని జరుగుటకు గాని, జరగకుండా ఉండుటకు గాని, లేక వేరే వేరొక విధముగా జరుగుటకు గాని సర్వసామ సర్వసామర్థ్యమే శ్రీపాద శ్రీవల్లభ అవతార రహస్యం. శ్రీపాదతత్వం. తాను స్వయముగా దత్తాత్రేయుడనని వచించిన శ్రీపాదులు తమ ఇంట నుండెడి కాలాగ్నిశమన దత్తుని ఆరాధించువారు. ఒక పర్యాయము బాపనార్యులు ఈ విషయమున మదనపడి శ్రీపాదుల వారినే ప్రశ్నించిరి. నాయన శ్రీపాద, నీవు దత్తుడవా లేక దత్త ఉపాసకుడవా? అంతటా వారు ఇట్లనిరి, నేను దత్తుడనని చెప్పునప్పుడు నేను దత్తుడనే అగుచున్నాను. నేను దత్త ఉపాసకుడనని చెప్పునప్పుడు దత్తోపాసకుడగను దత్తోపాసకుడన అగుచున్నాను. నేను శ్రీపాద శ్రీవల్లభుడనని చెప్పినప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడనే అగుచున్నాను. నేను ఏది సంకల్పించినా అది జరుగును. నేను ఏది అనుకునినా అదే జరుగును. ఇదే నా తత్వము అనిరి. తాతగారికి ఇదంతయును అయోమయంగా ఉండెను. అంతటా శ్రీపాదులు ఇట్లనిరి, తాత, నీవు నేను ఒకటే. రాబోవు జన్మములో ముమ్మూర్తులా నిన్ను పోలిన శరీరంతో మాత్రమే అవతరింపనున్నాను. నీలో సన్యాసాశ్రమము స్వీకరించవలెననడి కోరిక ప్రబలముగా ఉన్నది. నీవు ఈ జన్మలో గాని వచ్చే జన్మలో గాని సన్యాసిగా ఉండుట నా సంకల్పంలో లేదు. ముమ్మూర్తులా నీ రూపంతో అవతరించి నీ కర్మబంధములను వాసనా విశేషములను ధ్వంసము చేయదలిచినాను అని గోముగా తాతగారి భ్రూమధ్యమును తాకిరి. అది కూటస్థ చైతన్యమునకు ఆవాసం. వారు కొద్ది క్షణముల పాటు హిమాలయముల నిశ్చల తపసమాధిలో ఉన్న బాలాజీ బాబాజీని చూచిరి. వారు కొంతసేపటికి ప్రయాగ మహాక్షేత్రములోని త్రివేణి సంగమములో స్నానము చేయుటను గాంచిరి. ఆ తదుపరి శ్రీపాద శ్రీవల్లభమును శ్రీపాద శ్రీవల్లభ రూపమును గాంచిరి. ఆ స్వరూపము కుక్కుటేశ్వరాలయమునందలి స్వయంభూదత్తునిలో అంతర్లీనమాయెను. దానిలో నుండి అవధూత స్వరూపము వెడలెను. తన కుమార్తెయగు అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి సుమతీ మహారాణి ఆ అవధూతకు భిక్ష ఇచ్చుటను గాంచెను. ఆ అవధూత స్వరూపమే శ్రీపాద శ్రీవల్లభ రూపమును పొంది సుమతీ మహారాణి ఒడిలో పసిబిడ్డగా ఉండుటను చూచెను. ఆమె ఒడి నుండి విడవడి పదహారు సంవత్సరాల యువకుము యువకునిగా మారుట గమనించిరి. ఆ నవయువకుడు తన వంక గంభీర దృక్కులను ప్రసరించి ముమ్మూర్తులా తన స్వరూపమును పొందెను. అయితే ఆ మూర్తి సన్యాసిగా ఉండెను. ఏదో రెండు పవిత్ర నదుల సంగమ స్థలములో స్నానం చేసి తన శిష్య బృందంతో ఠీవిగా నడుచుచుండెను. ఆ సన్యాసి తన వంక చూసి, ఇట్లా ఇట్లు పలికెను. ఓహో, నేను ఎవరా అని వి విచికిత్సలో ఉన్ ఉన్నట్లున్నావు. నన్ను నరసింహ సరస్వతి అందురు. ఇది గంధర్వపురము. ఈ మాటలు పలికిన కొద్ది క్షణములలోనే తన అంగవస్త్రమును నదిలో వైచి దాని మీద కూర్చుని శ్రీశైలమును చేరెను. అచ్చట కదళీవనమునందలి మహాపురుషులు మహాయోగులు వారికి సాష్టాంగ ప్రణామము చేసిరి. వారందరూ, మహాప్రభు, నీ రాక కోసం అనేక వందల సంవత్సరముల నుండి తపమాచరించుచున్నాము, మమ్ముల ధన్యుల చేయవలసినది అని ప్రార్థించిరి. అనేక సంవత్సరములు అచట తపమాచరించిన మీదట కేవలము కౌపీనధారి అయి వృద్ధరూపమును పొందినట్లు కనిపించెను. అత్యంత తీక్షణ దృక్కులను బాపనార్యుల ఎడల ప్రసరింపజేయుచు ఈ నా స్వరూపము స్వామి సమర్థుడని అందురు అని వచించెను. కొంతసేపటికి శరీరత్యాగం చేసి తన ప్రాణశక్తిని ఒకానొక వ్రట వటవృక్షమునందు అందును తన దివ్యాత్మను శ్రీశైలమందలి మల్లికార్జున శివలింగమునందును విలీనము కావించినట్లు కాంచెను. మహాపవిత్రమును అత్యంత శక్తివంతము అయిన ఆ శివలింగము నుండి మేఘ గంభీర స్వరముతో, బాపనార్య, నీవు ధన్యుడువు. అగ్రాహ్యమును అవాంగ్మానస గోచరమును అనంతమును కేవల జ్ఞాన స్వరూపమును అనాద్యంతమును అయిన నన్ను నీవు నీ యొక్క క్రియాయోగ శక్తి వలన సూర్యమండలము నుండి శక్తిపాతమునర్చి ఈ జ్యోతిర్లింగమునందు ఆకర్షించితివి. పద్దెనిమిది వేల మంది దివ్యపురుషులు ఈ జ్యోతిర్లింగమునందు విలీనుడైయున్న నన్ను సదా సేవించెదరు. ఈ జ్యోతిర్లింగ దర్శనము చేయువారికి సదా ఆ దివ్యపురుషులు భౌతిక ఆధ్యాత్మిక ప్రగతి యందు దోహదపడెదరు. త్రిమూర్తి స్వరూపుడవైన శ్రీ త్రిమూర్తి స్వరూపుడనైన నేను శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి సమర్థ స్వరూపములలో నిన్ను అనుగ్రహించుచున్నాను అను మాటలు వినిపించెను. నాయన శంకరభట్టు, నీ గు శ్రీ గురుని లీలలు అనూహ్యములు. కొంత కొంతవడికి బాపనార్యులు ప్రకృతిస్థులైరి. తమకు ఎదురుగా అమాయకముగా ముఖంతో చిరునవ్వులు చిందించుచూ ఉన్న మూడు సంవత్సరముల ప్రాయములో ఉన్న శ్రీపాదుల వారిని చూచిరి. ఈ వింత అనుభవమును ఈ వింత అనుభవము వారికి దివ్యమధురముగా ఉండెను. శ్రీపాదుల వారిని తమ గుండెలకు హత్తుకొనిరి. కొంతసేపు వారు దివ్య తన్మయావస్థలో ఉండిరి. ఆ తన్మయావస్థ నుండి స్వస్థులై అగ్నిహోత్ర కార్యక్రమమునకు పూనుకొనిరి. వారి అగ్నిహోత్రం చేయు కార్యము వింతగొల్పునదిగా ఉండును. జమ్మికర్రను రావికర్రను ఉపయోగించి సాధారణముగా అగ్నిని పుట్టించెదరు. కానీ బాపనార్యులు మాత్రము సమిధలను అగ్నికుండమునందుంచి వేదమంత్రోచ్చారణ చేయుదురు. వెంటనే అగ్ని సృష్టి అయి ప్రజ్వలించును. అప్పలరాజు శర్మ గారు కూడా ఇదే విధముగా చేయుదురు. వారి వంశమునందు అగ్నిపూజ కలదు. ప్రజ్వలించుచున్న అగ్నికుండమునందు దిగి ఆహుతులను వ్రే వ్రేసెదరు. ఇది సాధారణముగా విశేష పర్వములందు చేయువారు. ఈ విధమైన అగ్నిపూజయందు వారి శరీరమునకు గాని వస్త్రములకు గాని అగ్ని వలన ఏ విధమైన ఇబ్బందియు కలగదు.
ఇది ఆశ్చర్యములలోకెల్లా ఆశ్చర్యము. శ్రీపాదుల ఘటనాఘటన సామర్థ్యము. బాపనార్యులు అగ్నిహోత్రము కల్పు కార్యమున ఆనాడు ఎన్ని మార్లు వేదమంత్రములు ఉచ్చరించుచున్నను అగ్ని సృష్టి జరగలేదు. శ్రీపాదుల వారు తమ తాతగారి దురవస్థను చూచి లీలగా నవ్వుకొనుచుండిరి. తాతగారికి ముచ్చెమటలు పోయుచుండెను. అంతటా శ్రీపాదుల వారు అగ్నిగుండము వైపు చూచి, ఓయి అగ్నిదేవ, నిన్ను ఆజ్ఞాపించుచున్నాను, తాతగారి దైవకార్యమునకు ఆటంకము కలిగింపకుము అనిరి. వెంటనే అగ్ని సృష్టి జరిగి ప్రజ్వలింపసాగెను. శ్రీపాదుల వారు తాతగారి కలశమునందలి నీటిని గైకొని అగ్నికుండములో పోసిరి. అగ్ని ఆరిపోవుటకు బదులు మరింతగా ప్రజ్వలింపసాగెను. తాతగారు ఈ వింతను చూచి మరింత ఆశ్చర్యపోయిరి. శ్రీపాదుల వారు ఇట్లనిరి, తాత, నా ఈ అవతరణమునకు నీవును వెంకటప్ప శ్రేష్ఠియును నరసింహవర్మయును కారకులు. అందువలన నీవు గాని మా నాయన గాని వెంకటప్పయ్య శ్రేష్ఠి నుండి గాని నరసింహవర్మ నుండి గాని ధన సహాయము గాని ధనేతర సహాయము గాని స్వీకరించిన అది దానము కింద లెక్కకు రాదు. ఆ రకంగా సహాయమును స్వీకరించపో స్వీకరించకపోవుట దైవద్రోహము కూడా కాగలదు. అటువంటి సహాయము పరమేశ్వరానుగ్రహముగా భావింపవలెను. నాకు జన్మనిచ్చిన మాతృమూర్తి సుమతి మహారాణి మల్లాది వారికే కాదు, పైండా వారికి వత్సవాయి వారికి కూడా ఆడపడు ఆడపడుచుగా భావింపబడవలెను. ఇది నా శాసనము అనిరి. శ్రీపాదులు ఈ మాటలను పలుకు సమయమున అప్పలరాజు శర్మయును సుమతి మహారాణిను అచ్చటనే ఉండిరి. వెంకటప్పయ్య వెంకటప్పయ్య శ్రేష్ఠియును నరసింహవర్మయును యాదృచ్ఛికంగా అచ్చటనే ఉండిరి. శ్రీపాదుల వారు ఇట్లండ్రి, నా సంకల్పము లేనిదే బాపనార్యుల వంటి మహాతపస్వి కూడా అగ్ని సృష్టి కావింపలేడు. మా నాయన అగ్నికుండమునందు దిగిన అగ్నిహోత్రుడు కనుక తన ప్రతాపమును చూపించి తీరును. నా సంకల్పమునందు మార్పు జరిగిన వెంకటప్ప శ్రేష్ఠి నిరుపేదగా మారిపోవును. పుట్ల కొలది భూములు నరసింహ నరసింహవర్మ నిలువనీడలేని వాడగును. మీరందరూ నా సంకల్పము అనుసరించి ఆయా స్థితులలో ఉన్నారు. నేను బిచ్చమెత్తుకొని వానిని మహారాజు చేయగలను, మహారాజును బిచ్చగానిగా మార్చగలను. నన్ను ఆశ్రయించిన నా భక్తుడికి వాడు ఏది కోరినా ఇవ్వగలను. అయితే ఇచ్చట ఇచ్చటకు ముందు అంతటి ఉన్ ఉన్నత శక్తిని వీడు నిలుపుకొనగలడా? తన శక్తి సామర్థ్యములను లోకోపకారం కొరకు ఉపయోగించునా లేదా అని వాటిని పరీక్షింతును. నాకు అవసరమని తోచినప్పుడు మన్నును మిన్నుగాను, మిన్నును మన్నుగాను మార్చివేయగలను.
బాపనార్యులు కృతయుగంలో లాభాద మహర్షిగా ఉండగా వారికి మంగళ మహర్షి అను శిష్యుడొకడు ఉండేవాడు. మంగళ మహర్షి దర్భలు కోయుచుండగా పొరపాటున చేతికి గాయమై రక్తం స్రవించెను. ఆ రక్తం గడ్డకట్టి సుగంధభరితమైన విభూతిగా మారెను. ఆహా, నేను ఎంతటి గొప్ప స్థితి సిద్ధిని పొంది తిని అని మనసులో వానికి గర్వం కల్ కలిగెను. అంతటా పరమశివుడు ప్రత్యక్షమై తన చేతిని లీలగా కదిలించెను. హిమగిరుల నుండి మంచు పెళ్ళలు విరిగిపడుచున్నట్లు చెప్పలేనంతటి విభూతి వర్షించును. పరమశివుడు ఇట్లనియే, త్రేతాయుగంలో భరద్వాజుడు పీఠికాపురంలో సవితృకాటక చయనము చేసెను. ఆ మహాచయనమునందు పేరుకొనిన విభూతిలోని లవలే లవలేశమును నీకు చూపించి తిని. అంతటా మంగ మంగళ మహర్షి గర్వము తొలగిపోయెను. శ్రోతలందరూ అవాక్కై శ్రీపాదుల వారు చెప్పునది వినుచుండిరి. శ్రీపాదులు ఇట్లనిరి, ఈ పీఠికాపుర అగ్రహారంలో అడుగుపెట్టుట ఎన్నో జన్మల పుణ్యఫలము. నా ఈ అవతరణ సమయంలో మీరు నాతో ఉండుట చెప్పరానంతటి విశేషము. నా శక్తి అనుభవంలోనికి రావలెనన్నా మొదట నీవు తీవ్ర సాధకుడవు కావలెను. అప్పుడు మాత్రమే నా శక్తి, నా కరుణ, వాత్సల్యము, రక్షణ, పాప విమోచనము నీకు అనుభవంలోనికి వచ్చును. నా జన్మభూమి అయిన ఈ బాపనార్యుల ఇంట నా పాదుకలు ప్రతిష్ఠింపబడును. నాకు పీఠికాపురమున ఉదయవేళలో అమ్మ సుమతి నాకు గోరుముద్దలు చేసి అన్నం తినిపించును. రాత్రి సమయమున అమ్మ సుమతి వడిలో నుండి గోధుమతో చేసిన హల్వా తిందును. నేను పీఠికాపురమునందు ఉన్నట్లే గంధర్వపురమున నరసింహ సరస్వతి రూపమున ఉందును. మధ్యాహ్న సమయమునందు ఖచ్చితముగా గంధర్వపురమున భిక్ష చేసెదను. అంతర్నేత్ర దృష్టి కలవారలకు ఇవి స్పష్టముగా గోచరించును. శ్రీధరుని కాలమందే నా జన్మభూమి యందే నా పాదుకా ప్రతిష్ట. శ్రీపాదుల భవిష్యత్వాణి. శ్రీపాదుల ఈ దివ్యవచనములను ఆలకించిన వారందరికీ సంభ్రమాశ్చర్యములతో కూడిన ఒకానొక ఆనందము అనుభవమగసాగెను. వారి కన్నుల వెంట సంతతధారగా కన్నీరు వర్షించు వర్షించుచుండెను. శ్రీపాదులు తన తండ్రి చెంత చేరి వారి కన్నీటి బాష్పములను తుడిచి ఇట్లనిరి, సమయము వచ్చినప్పుడు నేను నా అన్నలిద్దరినీ అంగవైకల్యము నుండి ముక్తులను చేసెదను. వారు మహాపండితులయ్యెదరు, ధర్మకర్మ బ్రహ్మ మార్గముల ప్రవర్తిల్లెదరు. ఈ నరసింహవర్మ భవిష్యత్తులో ఛత్రపతి శివాజీ అను పేర చక్రవర్తి కాగలడు. ఇతడు సనాతన ధర్మమును రక్షించుటలో బద్ధ కంకణుడు. అతనికి గురుస్థానములో నా అన్న సమర్థ రామదాస్ అనటి పేర సమర్థ సద్గురుడు అగును. సమర్థ రాముడే తిరిగి శివగ్రామమున గజానన్ మహారాజ్ అను పేర అవధూతయే ప్రసిద్ధిగాంచును. మరి ఒక అన్న శ్రీధ శ్రీధర నామముతో విఖ్యాతుడగును. శ్రీధరుని కాలమునందే నా జన్మభూమి యందు నా శ్రీపాదుకలు ప్రతిష్ఠింపబడును. మహాపురుషులు మహాయోగులు అన్ని దేశముల వారు చీమల పుట్టల వలె లక్షల సంఖ్యలో నా దర్శనార్థము నా దర్బారునకు వచ్చెదరు. వారు దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర నరసింహ సరస్వతి దత్త దిగంబర అనుచు తన్మయత్వంతో నృత్యం చేసెదరు.
నేను కాలపురుషునికి అనుమతి ఇచ్చిన తక్షణమే కాగల కార్యములు క్షణములో నెరవేరును. నా పేరిట మహాసంస్థానం ఒకటి ఏర్పడును. నా ప్రభావం అతిశయించి కొలదిని ఈ పీఠికాపుర క్షేత్రంలో గోష్పాదమంత భూమి కూడా క్రయం పొందుటకు అవకాశం లేకుండును. నేను నా వారు అనుకున్న వారిని అవసరమైతే జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి పీఠికాపురంలో పడవేసెదను. ఎంతటి ధనవంతుడైనను ఎంతటి యోగి అయినను నా సంకల్పం లేక పీఠికాపురంలోని నా సంస్థానమునకు రాలేరు. ఇది నిశ్చయము. నా నిజతత్వము గ్రహించి ఆనందించుడి. ఈ తరుణము మరి రాదు. మానవుని అవగాహనలోని సమస్త దేవతాశక్తులు నా స్వరూపమునందున్నవి. నాకు దక్షిణ ఎవడైనా సమర్పించిన నేను దానిని నూరంతలు చేసి తరుణమాసన్నమైనప్పుడు వానికి అనుగ్రహింతును. ధర్మమునకు విరుద్ధము కాకుండా ధనార్జన చేయవలెను. ధర్మమునకు విరుద్ధము కాకుండా కోరికలను అనుభవింపవచ్చును. సత్కర్మలను ఆచరించుట వలన మోహము నశించును. మోహము క్షయమైన పిమ్మట మోక్షం లభించును. నాయన శంకరభట్టు, వింటివా శ్రీపాదుల వారి అమృతవచనములు? ఈ దివ్యోపదేశము తదుపరి ఆ మర్నాడు నరసింహవర్మ శ్రీపాదుల వారిని తమ గుర్రపు బండిలో తమ భూములను చూపించ తీసుకుని పోయిరి. వారికి పుట్ల కొలది భూములు గలవు. ఈ భూములలో అనేక రకముల పంటలు పండును. కానీ బీరపాదులు మాత్రము పుష్పించుట అరుదుగా ఉండెను. పుష్పించిన తదుపరి ఆ పిందెలు శుష్కించిపోవుట జరుగుచుండెను. ఒకవేళ పిందెలు పెద్దవి అయి కాయలైన ఎడల అవి వంటకు పనికిరానంతటి చేదుగా ఉండెను. ఈ విషయమును శ్రీపాదుల వారితో నరసింహవర్మ మనవి చేసుకొనెను. శ్రీపాదుల వారు ప్రసన్నవదనులు అయ్యి ఇట్లనిరి: మా ఇంటిలోని వారికి అందరికీ బీరకాయ పప్పు అను వంటకమున ప్రీతిమెండు. మా ఇంటిలోని వారికి ఇష్టం కనుక నాకు కూడా ఇష్టమే. అయితే పూర్వకాలంలో ఒకానొక దత్తోపాసకుడు ఈ భూమిలో తపరా తపమాచరించెను. ఈ పవిత్ర భూమి సాక్షాత్తు దత్తుడనైన నా పాద పాదస్పర్శ కోసము తపన పడుచున్నది. తన తపస్సును తన తపనను నీకు తెలియజేయుటకు తన భాషలో ఈ విధముగా వ్యక్తీకరించుచున్నది. తప్పక ఈ నేల తల్లి కోరికను తీర్చెదను. ఈ భూమికి నా స్పర్శ కలిగిన తరువాత ఈ భూమాత తత్వములో మార్పు వచ్చును. మంచి రుచికరమగు బీరకాయలను ఈ తల్లి మనకు అందించును. తాత, నీవు నిర్భయంగా మా ఇంటికి ఇక్కడ పండిన బీరకాయలను పంపుము. ఇంటి వారితో పాటు నేను కూడా ఆ వంటకమును భుజించెదను అని పలికెను. నాయన శంకరభట్టు, చిత్రాతి చిత్రము. ఆ రోజు నుండి ఆ నేలలో బీరకాయలు విపరీతంగా కాయుచుండెను. అవి మంచి రుచిగా కూడా కలిగి ఉండెను. శ్రీపాదుల వారు నరసింహవర్మతో పాటు గుర్రపు బండి నుండి దిగి ఆ భూమిలో కొద్ది ముహూర్తముల సమయము విహరించిరి. ఇంతలో కొంతమంది చెంచు యువతీ యువకులు ఆ ప్రాంతమునకు వచ్చిరి. వచ్చిన వారందరూ శ్రీపాదవారికి శ్రీపాదుల వారికి ప్రణమిల్లిరి. శ్రీపాదుల వారి దివ్య వదనారవిందమును పరివేష్టించి దివ్యకాంతి వల వలయము ఏర్పడెను. శ్రీపాదులు ఇట్లని, తాత, ఈ చెంచులు అందరూ నరసింహావతారమునకు సంబంధించిన వారు. వీరు ఆ మహాలక్ష్మిని తమ తోబుట్టువుగా భావించి ఆరాధించువారు. నీవు నరసింహస్వామికి భక్తుడవు కదా, నీవు వీరిని ఆశ్రయించిన నృసింహదేవుని దర్శన భాగ్యము పొందవచ్చును. శ్రీపాదుల వారు ఇట్లు పలుకుట తమను ఆట పట్టించుట కొరకని నరసింహవర్మ తలచిరి. వారు ఇట్లు పలికిరి, ఓ చెంచులారా, మీరు నృసింహదేవుని చూచితిరా చూచినారా? వారి జాడ ఏదైనా తెలుపగలరా? దానికి బదులుగా వారు ఇట్లనిరి, అదేమంత గొప్ప భాగ్యము! సింహపు తల, మనుష్య శరీరము కలవాడు తిక్కరేగి ఈ అడవులలోనే తిరుగుచున్నాడు. మా సోదరి చెంచులక్ష్మిపై మరులుగొన్నాడు. మా చిన్నది కూడా వానిని ఇష్టపడినది. వారికి మేము వివాహం కూడా చేసి ఉన్నాము. మీరు కావాలనన్న చెంచులక్ష్మిని నృసింహను కూడా తెచ్చి మీ ముందు ఉంచగలం. ఈ పలుకులు పలికిన ప తదుపరి ఆ చెంచు యువతి యువకులు వడివడిగా పరిగెత్తుకొని పోయిరి. నరసింహవర్మ దీనిని అంతటిని వింతగా చూసిచుండెను. ఇంతలో తమ భూములకు అడ్డుపడి ఒక యువతిను యువకుడు వచ్చుచుండుటను గమనించిరి. అదృశ్యవశమున కూడా అదృశ్యవశమున నేను కూడా ఆ దారి వెంబడి పోవుచుంటిని. శ్రీపాదుల వారు నన్ను తమ వద్దకు రమ్మనిరి. నేను వారి దరిచేరా ఇట్లా పలికి తిని. సుబ్బయ్య శ్రేష్ఠి, దూరం నుండి ఆ వచ్చువారు ఎవరనుకొంటివి? ఆ వచ్చువారు బిల్వమంగళుడును చింతామణిను. కొద్దిపాటి చితుకులను ప్రోగు చేయుము, మనము చితుకుల మంట వేసెదము. అప్పుడు జరుగు తమాషాను చూడవచ్చు. నరసింహవర్మకును నాకును ముచ్చెమటలు పోయిచుండెను. ఆ వచ్చిన వారు బిల్వమంగళుడును చింతామణియే, సందేహం లేదు. వారిరువురును గురువాయూర్ క్షేత్రమునందలి శ్రీకృష్ణదేవుని దర్శనం చేసుకొనిన తదుపరి భాగ్యవశమున కురూరమ్మ అనడి మహాయోగిని యోగిని యోగినిని దర్శించిరి. ఆమె అప్రయత్నంగా వీరిని శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తోనే ఆశీర్వదించెను. ఆమె ఆశీ ప్ర ఆశీర్వచన ప్రభావమున వీరిలో భక్తి వైరాగ్యము బీజములు పడినవి. మంగళగిరి క్షేత్రమునందలి నృసింహుని దర్శించుకుని పీఠికాపురము శ్రీపాదుల వారి దర్శనార్థం వచ్చుచుండిరి. శతవృద్ధురాలైన మహాతల్లి మహాయోగిని గనుక ఆమె ఆశీర్వచన ప్రభావమున వారికి శ్రీపాదుల వారి దర్శనము ఇచ్చటనే లభించినది. ఇది ఆశ్చర్యకర విషయము. వారిరువురు మంగళగిరిలో ఇట్లు ప్రార్థించిరి. మహాయోగిని కురూరమ్మ దీవెన ఫలించి దత్తాభిన్న స్వరూపులైన శ్రీపాదుల వారి దర్శనం మాకు కలుగనెడల శ్రీ నృసింహదేవుడు నృసింహదేవుడవైన నీ దర్శనం భౌతిక భౌతికముగా పొందగోరుచున్నాము. చితుకుల మంట ప్రజ్వలించుచుండగా బిల్వమంగళుడును చింతామణియు తమ శరీరములకు దహన సంస్కారములు జరుగునంత బాధను అనుభవించిరి. కొంతవడికి వారి శరీరముల నుండి వారిని పోలిన నల్లటి ఆకారములు బయటకు వచ్చి ఆ మంటలో పడి రోదించుచూ ఆహుతి అయిపోయినవి. ఆ నల్లటి ఆకారములు ఆహుతి అయిన తర్వాత వారిద్దరును స్పృహలోకి వచ్చిరి. ఇంతలో చెంచులు తమ తోబుట్టు చెంచులక్ష్మితో అచ్చటికి వచ్చిరి. నృసింహదేవుని రెక్కలు విరిచి కట్టి చెంచులు నృసింహదేవుని శ్రీపాదుల ముందుంచిరి.
ఇటువంటి చిత్రాతి విచిత్రములు ఏ యుగములలోనూ జరగలేదు. శ్రీపాదుల వారి అవతార కార్యక్రములలో లీలలు, చమత్కారములు, కోకొల్లలు అనూహ్యములు. శ్రీపాదుల వారు ఇట్లు ప్రశ్నించి, పూర్వయుగములందరి నృసింహుడు నృసింహుడవు నీవేనా? ఈ చెంచులక్ష్మి నీ భార్య అయినా? హిరణ్యకశ్యపుని వధించి ప్రహ్లాదుని రక్షించినది నీవేనా? దానికి శ్రీ నృసింహదేవుడు అవునని ముమ్మారు పలికెను. చెంచులక్ష్మియు నృసింహదేవుడును జ్యోతి స్వరూపంతో శ్రీపాదుల వారి శరీరంలోనికి ప్రవేశించిన చెంచులు అంతర్ధానమైరి. బిల్వమంగళుడు మహాభక్తుడై బిల్వమంగళ మహర్షిగా రూపొందెను. చింతామణి మహాయోగినిగా మారిపోయినది. చిత్రాతి చిత్రమైన ఈ లీలలు జరిగిన నరసింహవర్మ గారి భూముల యందు ఒక గ్రామము వెలయ వెలియుననియు దానికి చిత్రవాడ అని వ్యవహరించెదరని శ్రీపాదుల వారు సెలవిచ్చిరి. వారు సత్య సంకల్పులు, సిద్ధ సంకల్పులు. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయం జయం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.